గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులకు, వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, వీరమహిళలు అందరికీ నా నమస్కారాలు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఎన్నో ప్రజోపయోగ కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ, దాంతోపాటు తెలుగుదేశం శ్రేణులు, నాయకులు అందరూ కూడా కలిసి రాష్ట్ర వ్యాప్తంగా పాల్గొంటా ఉన్నారు. రాష్ట్ర పార్టీ పిలుపు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి గారి పిలుపు మేరకు పర్యావరణ పరిరక్షణ, మొక్కలు నాటడం, blood donation camp, medical camp, తీర ప్రాంతాల పరిశుభ్రత ఇలాంటివి చాలా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకొని ఈరోజు ఈ యొక్క పుట్టినరోజు సందర్భంగా అన్ని చోట్ల, అన్ని డివిజన్లలో, అన్ని మండలాల్లో కూడా ఈరోజు అన్ని కేడర్ ఉత్సాహంగా పనిచేస్తూ ఉన్నారు. కాకపోతే ముఖ్యమైనటువంటి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, గుంటూరు, కృష్ణా వరద విపత్తుతో ఉన్నందువల్ల తెలుగుదేశం, జనసేన కేడరు, నాయకులు అందరూ అక్కడ ఉండి ఈ కార్యక్రమం కాకుండా ప్రజలకి అందుబాటులో ఉండి పనిచేయవలసిందిగా కూడా రెండు పార్టీలు పిలుపునిచ్చాయి. కాబట్టి దాన్ని పురస్కరించుకొని నియోజకవర్గంలో ఈరోజు చీమకుర్తి, మద్దిపాడు, నాగలోపులపాడు, సంతనూతలపాడు నియోజకవర్గ మండలాల్లో ఎన్నో ప్రజా ఉపయోగ కార్యక్రమాలని జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు జరిగింది. ప్రథమంగా ఈరోజు చీమకుర్తి పట్టణంలో మొదటగా ఇక్కడ మన స్థానిక శాసనసభ్యులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ చేతుల మీదుగా బ్లడ్ డొనేషన్ క్యాంపుని ఇప్పుడే ప్రారంభించుకున్నాం. కాబట్టి దయచేసి ఈ బ్లడ్ ఇచ్చేవాళ్ళ ముందు, సార్ మాట్లాడే ముందు మీరందరూ ఈ బెడ్ మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. సమయాభావం లేనందువల్ల ముందు ఏ బెడ్ దగ్గర ఆ బెడ్ దగ్గర నిలబడండి, నిలబడండి. దయచేసి బెడ్ దగ్గర ఉండండి. ఇక్కడ ఎవరున్నారు? ఉన్నారు చేతులు అక్కడ ఆ బెడ్ దగ్గర, ఇక్కడ, ఇక్కడ. ఓకే, ఓకే, ఓకే. ఇంకా మిగతా వాళ్ళు కొంచెం పక్కకి రండి. ఓన్లీ ఫోటోగ్రాఫర్స్ ఉంటారు, ఫోటోగ్రాఫర్స్ ఉంటారు, మిగతా వాళ్ళు పక్కకి రండి. దయచేసి ఈ యొక్క బ్లడ్ డొనేషన్ కార్యక్రమం గురించి వేరే చెప్పాల్సిన అవసరం లేదు. రక్తదానం చేయండి ప్రాణదాతల కంటే నినాదంతో దాదాపుగా ఎప్పుడో మెగాస్టార్ చిరంజీవి గారి ఆధ్వర్యంలో ఉమ్మడి రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు, బ్లడ్ బ్యాంక్ని ఏర్పాటు చేయటం, దాని ద్వారా లక్షలాది మందికి నేత్రదానం, రక్తదానం ద్వారా ఈ యొక్క చిరంజీవి చారిటబుల్ చేస్తున్నటువంటి సహాయ సహకారం అందరికీ తెలుసు. దానిలో భాగంగానే ప్రతి సంవత్సరం మెగా బ్రదర్స్ పవన్ కళ్యాణ్ గారు, చిరంజీవి గారి పుట్టినరోజుని సందర్భంలో ఈ రాష్ట్రంలో ఉన్న బ్లడ్ నిల్వలన్నీ అయిపోతే ఈ రెండు పుట్టినరోజులు వెంట వెంటనే వచ్చే వాటితో రాష్ట్రంలో బ్యాంకుల్లో ఉన్న బ్లడ్ నిల్వలు మొత్తం పూర్తి స్థాయిలో ఉంటాయి. ఇది మన రాష్ట్రంలో ఈ మెగా బ్రదర్స్కి మనకు చాలా గర్వకారణమైనటువంటి విషయం. కాబట్టి ఇంకొంచెం నిమిషాల్లో ఇది ప్రారంభం కాయే ముందు మన ప్రియతమ నాయకులు శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.